తిరుపతి జిల్లా నాయుడుపేట పట్టణంలోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ నందు 14వ వార్షికోత్సవ వేడుకలు principal Ravindra Jean Srinivas, AO 10th incharge Prem Kumar మరియు ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కన్నుల మిరుమిట్లు గొలిపేలా తల్లిదండ్రులను పిల్లల యొక్క అరుపులు కేరింతలతోటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నెలకొల్పింది. ఈ కార్యక్రమానికి శ్రీ చైతన్య ఏజీఎంలు శ్రీకాంత్ కొండారెడ్డిలు, శ్రీ చైతన్య పలు బ్రాంచీల్లోని ప్రిన్సిపల్స్, ఎంఈఓ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏజీఎం శ్రీకాంత్ కొండారెడ్డి మాట్లాడుతూ పిల్లల్ని ఎవరితోనూ పోల్చకుండా వారిలో ఉండే మేధస్సును వెలికి తీయగలిగే శక్తి ఉపాధ్యాయులకి మాత్రమే ఉంటుందని, మరియు సెల్ ఫోన్ మంచిగా వాడితే మంచి చేస్తుంది, దూరంగా ఉంచితే ఇంకా మంచి చేస్తుందని, తల్లిదండ్రులు పిల్లలకు ఫోన్ అలవాటు చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, ఈ నాయుడుపేట బ్రాంచ్ నుండి ఇక్కడ పనిచేసే ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులుగా ఎంతో ఆనందదాయకంగా ఉన్న ఇక్కడ విద్యార్థులు ఐఐటి, ఎన్ఐటి వాటిల్లోనే కాకుండా పోటీ పరీక్షల్లో ప్రతి దానిలోనూ నాయుడుపేట బ్రాంచ్ ఖచ్చితంగా ఉంటుందని, ఈ ఘనత నాయుడుపేట బ్రాంచ్ ప్రిన్సిపల్ రవీంద్రకు మాత్రమే చెందుతుందని కొనియాడారు.
అలాగే 10th మార్క్స్లో కావచ్చు, ఎంసెట్లో కావచ్చు, నీట్లో కావచ్చు, అన్నింటిలో కూడా టాప్ మార్క్స్ రావడానికి నాయుడుపేటలో శ్రీ చైతన్య చక్కగా మంచి పిల్లలు ఇక్కడ తయారవుతున్నారు. నాయుడుపేట అంటేనే మా శ్రీ చైతన్య 25 బ్రాంచుల్లో కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే ఇక్కడ మంచి చదువుతో పాటు క్రమశిక్షణ అన్నీ కూడా ఉంటున్నాయి. అందరూ కూడా బాగా ఆదరిస్తున్నారు నాయుడుపేటని. అందరూ కూడా సంతోషం. సరిగ్గా 14 ఏళ్ల క్రితం నేను కూడా ఇక్కడ ఈ బ్రాంచ్లో ప్రిన్సిపల్గా స్టార్ట్ చేశాను ఈ బ్రాంచ్ని. అప్పుడు పిల్లలు ఇప్పుడు చాలా మంది ఉన్నారు, చాలా సంతోషం. అలాగే నాకు ఎంఈ గారు సరిగ్గా చెప్పారు, ఇంట్లో తల్లికి కాస్త ఇబ్బంది అయితే ఉంది, అక్కడి నుంచే చెడిపోవడం స్టార్ట్ అవుతున్నాడు పిల్లవాడు. దయచేసి గతంలో ఎప్పుడో కలికాలం అనేవాళ్ళం, కానీ ఇప్పుడు సెల్ కాలం వచ్చింది. ఈ సెల్ ఫోన్ ఎవరైతే దూరం పెడతారో వాళ్ళ ఇంట్లో మంచి విద్యార్థులు తయారవుతారు. అది దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా వీలైతే సెల్కి దూరంగా ఉంచండి, మంచి సమాజానికి మీ బిడ్డల్ని అందించండి. సెలవు తీసుకోండి. సంతోషం.